హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఎప్పుడు నాన్ వెజ్ కాకుండా మనకు పప్పు నుంచి కూడా రిచ్ ప్రోటీన్ అయితే మన శరీరానికి లభిస్తుంది. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ పప్పు చేసేసుకుందాం. అది కూడా ములక్కాడ తోటకూర కాంబినేషన్లో అయితే చేసుకుందాము. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ అంటే చూసేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పుల దాకా కందిపప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. రెండు కప్పులు అంటే దాదాపుగా నూట యాభై గ్రాముల దాకా వస్తుందన్నమాట. అందులోకి పది పన్నెండు దాకా వెల్లుల్లిపాయలు, ఎనిమిది పది దాకా పచ్చిమిరపకాయలు ఇలా తుంచేసుకొని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే వేసుకొని శుభ్రంగా వీటిని అయితే వాష్ చేసేసుకుందాము. వీటిలో ఉన్న డస్ట్ ఇంకా ఏదన్నా రవ్వ లాంటిది ఉన్నా కూడా మనకు వాటర్లో పోతుంది. ఇలా వాటర్ అన్ని కూడా వంపేసుకున్న తర్వాత ఈ పప్పును పచ్చిమిర్చితో సహా కుక్కర్లోకి అయితే మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అన్నీ కూడా మొత్తం అన్ని కూడా చేసేసుకున్నాక ఒక పెద్ద సైజు పండిన టొమాటో ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా ఇందులోకి కుక్కర్లోకి వేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం దీన్ని. తర్వాత ఒక మీడియం సైజు పచ్చి మామిడికాయ తీసుకొని అది కూడా పుల్లగా ఉండాలి మామిడికాయ, అప్పుడే పప్పు అనేది బాగుంటుంది అనమాట. పైన ఈ మామిడికాయకు పీల్ ఆఫ్ చేసేసుకుందాము. కావాలనుకుంటే మీరు తొక్క ఉంచుకోవచ్చు, నేనైతే తొక్క తీసేస్తున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే మనము కట్ చేసుకోవాలి. అండ్ కట్ చేసినవి ఇవి పక్కన పెట్టేసుకొని అలాగే ఒక కట్ట తోటకూర కూడా శుభ్రంగా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం టొమాటోలు వేసుకున్న కుక్కర్లోకే తోటకూరను కూడా వేసేసేయాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం పక్కన కట్ చేసి పెట్టుకున్న పచ్చి మామిడికాయ ముక్కలు కూడా ఇందులోకి వేసేసేయాలి. దాంతోపాటు ఒక పెద్దగా పొడుగున్న నేను లేత ములకాడలు తీసుకున్న దాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అవి కూడా సపరేట్ సపరేట్ వేయకుండా ఒక రెండు మూడు దాకా ఇలా దారంతో జాయింట్ చేసేసి అయితే వేసిన ఇవి కూడా వేసేసుకుందాం ఇందులోకి. ఇప్పుడు రుచికి సరిపడా కాస్త ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ అంతా పసుపు, దాంతోపాటు ఒక స్పూన్ అంతా జీలకర్ర, ఒక స్పూన్ అంతా ధనియా పౌడరు. అండ్ పప్పు అయితే ఉడకడం కోసం మనము రెండు మూడు స్పూన్ల దాకా ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. అప్పుడు అప్పుడే మనకు పప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది. అండ్ ఇప్పుడు దీంతో పాటు పప్పు ఉడకడం కోసం అయితే మనము రెండు రెండున్నర గ్లాస్ దాకా అయితే వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ వాటర్ అంతా యాడ్ చేసినాక ఇవన్నీ కూడా ఈవెన్గా బాగా మొత్తం అంతా సర్దేసుకున్న తర్వాత మనం కుక్కర్కి అయితే మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేదాకా పప్పునైతే మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత ఉడికిపోయిన తర్వాత మనము చల్లారిపోయిన తర్వాత కుక్కర్ని అయితే మూత తీసి చూసినట్టయితే చూడండి బాగా మెత్తగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనం చేయాల్సిన ఫస్ట్ పని, పైన ములక్కాడల కట్టలు ఉన్నాయి కదా, ఆ కట్టల్ని పక్కన ఇంకొక ప్లేట్లోకి అయితే మనం తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ పప్పు పైన ఉన్న వాటర్ అంతా కూడా ఇంకొక గిన్నెలోకి అయితే మనము కొద్ది కొద్దిగా గరిటెతో తీసేసుకోవాలి అంతా కూడా. చూడండి పైన పప్పు చారులాగా వస్తుంది కదా, ఇదంతా కూడా మనము కొద్ది కొద్దిగా అయితే ఇంకొక గిన్నెలోకి అయితే తీసేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా అంతా తీసేసుకున్న తర్వాత సపరేట్ మీరు కావాలనుకుంటే ఆ రసం కూడా పక్కన తాలింపు పెట్టుకొని తినొచ్చు, లేదంటే దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న తర్వాత ఈ కందిపప్పుని మెత్తగా పప్పు గుత్తితో కానీ లేదంటే మ్యాషర్ ఉంటే మ్యాషర్తో కానీ మెత్తగా ఇంకా మెత్తగా చాలా మెత్తగా మనమైతే బాగా మెదుపుకోవాలన్నమాట.
అప్పుడే పప్పు అనేది బాగా మెత్తగా టేస్ట్గా బాగుంటుంది. మామిడికాయ ముక్కలు కూడా మెత్తగా మెదిగిపోతేనే బాగుంటుంది అనమాట. ఇలా మెత్తగా మెదిపేసుకున్న తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్న పప్పు చారు కూడా ఇందులో కలపొచ్చు, లేదా ఈ పప్పునే ఆ చారులోకి అయితే కలిపేయచ్చు. ఎలా అయినా కానీ మీకు ఏ కంఫర్టబుల్ అయితే అది. సో ఇలా అంతా కూడా మొత్తంగా ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. అప్పుడు గట్టిపప్పు నీళ్ళపప్పు అంతా ఈవెన్గా కలిసిపోతాయి కదా. ఇలా అంతా కలిపేసుకున్నాక ఇప్పుడు మనము పక్కన తీసి పెట్టుకున్నాం కదా ములక్కాడల్ని దారాలతో సహా, ఇప్పుడు దారాల్ని రిమూవ్ చేసేసుకోవాలి. మళ్ళీ చేసేసుకొని ములక్కాడలు మాత్రమే ఈ పప్పులోకి వేసేసేయాలి ఇలాగా. సో వీడియోలో చూపిస్తున్నాను కదా నేను, అలా అన్నమాట. అన్నీ కూడా ఇలా మనము వేసేసుకొని ఒకసారి అన్నీ కలిపేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకుందాం. తర్వాత రెండు మూడు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి ఒక స్పూన్ దాకా పోపు దినుసులు పోపు దినుసులు బాగా చిటపట్లాడిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు మూడు దాకా ఎండుమిర్చిలు కూడా ఇలా తుంచేసి వేసుకోవాలి. తర్వాత ఒక ఎనిమిది పది దాకా వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. దాంతోపాటే క్రష్ చేసుకున్న పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది పచ్చి వాసన పోయేదాకా కూడా బాగా కలుపుకోవాలి. అండ్ కొంచెం క్రిస్పీగా అయినట్టయితే మనకు బాగుంటుంది, పప్పులో ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. ఇలా అన్ని కూడా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనము మీకు ఇష్టమైనట్టయితే కాస్త ఇంగువనైతే యాడ్ చేసుకోండి, లేదా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. నేనైతే కాస్త అయితే ఇంగువ యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ తాలింపు తీసుకొచ్చి పప్పులో కలిపేసేది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో మామిడికాయ పప్పు అయితే. సో ఇది నేను మా అమ్మ నుంచి నేర్చుకున్న రెసిపీ. మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.